హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మాది టయోటా ఎటియోస్ కార్ని మీకు చూపించబోతున్నాను. తెచ్చి ఒక వారం అయింది. చూడండి, టయోటా ఎటియోస్ కీ కొత్త నా కాడే ఉంది. అసలు ఒక స్క్రాచ్ కోత లేదు కారుకు మాత్రం. సూపర్గా మెయింటైన్ చేశారు అంతకుముందు ఓనర్స్. ఇప్పుడు చూడండి మీరు కొత్త ఇది జీడీ అనుకుంటా కారు మోడలు, టయోటా ఎటియోస్. చూడండి, లాక్ కొత్త ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఒకసారి కారులో ఇంటీరియర్ ఎలా ఉందో. చాలా బాగుంది కారు మాత్రం, సూపర్గా మెయింటైన్ చేశారు వాళ్ళు కొత్త, అంతకుముందు ఓనర్స్. మేము కొత్త మెయింటైన్ చేయాలి. లైట్స్ వెలిగాయి డోర్ తీయగానే. అదేమో డిక్కీ గూడ్స్ది, పెట్రోల్ ట్యాంక్ కూడా అక్కడే ఉంది. ఏమో ఏ స్విచ్చెస్ ఉన్నాయి, లాక్ డోర్ స్విచ్చెస్ అనుకుంటాయి. ఒక డ్రైవర్ ఎక్కగానే మొత్తం మూసేయచ్చు అదే స్విచ్ చేసి. ఇక్కడ డిస్ప్లే ఉంది. ఇక్కడేమో ఇంకా లెదర్ సీట్స్ అన్నీ బాగా లెదర్ సీట్స్ అయ్యాక చాలా బాగుంది ఇంటీరియర్ లోన. 5 గేర్స్ దీనికి, హ్యాండ్ బ్రేక్ ఒకటి ఉంది. ఇగో ఇదేమో ఎక్సలేటర్ రైజ్ అవి ఉన్నాయి, సంథింగ్ సంథింగ్ అవి మనకు తెలియదు. ఏసీ అయ్యి బాగానే ఉంది. తాళం పెట్టి ఆన్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఒకసారి తాళం పెట్టి ఆన్ చేసి చూపిస్తాను. లోన ఇగో లైట్స్ బ్లింక్ అయ్యాయి. ఇంకోసారి తిప్పాలనుకుంటా, నేను తిప్పలేదు. డోర్ తీయగానే లైట్స్ వెలుగుతున్నాయి బ్లూ కలర్, చాలా బాగుంది. చూడండి, సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్తో వస్తాను మీ ముందు.